సేఫ్ అని ఉండదు. ఇంకా సైక్లోను చెప్పాను కదా, ఇంకో 6 గంటలు సైక్లోన్ రూపంలో వస్తుంది. ఆ క్రిందనున్న క్లౌడ్ మాస్ మీదకు వస్తే దానివల్ల వర్షం వస్తుంది.
సార్, గమనం దిశ ఏ విధంగా ఎటువైపు ఉంది సార్?
నార్త్ వెస్టే, వాయువ్య దిశలోనే భూమి మీదకి వచ్చిన తర్వాత మారుతుంది మళ్ళీ.
ఇది ఎటువైపు వెళ్తుంది సార్?
ప్రస్తుతానికి కొన్ని గంటల వరకు వాయువ్య దిశలోనే పయనిస్తుంది.
సార్, వాడరేవులకి ఏమైనా ప్రమాద అదే ఈ నెంబర్ అదే కంటిన్యూ.
10వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కాకినాడకి కొనసాగుతుంది. అవి కొనసాగుతాయి. రేపటికి వాటిని ఉపసంహరించుకోవచ్చు అవసరాన్ని బట్టి.
ముఖ్యంగా విశాఖ మీద ఏమైనా ప్రభావం ఈ?
ఈ ప్రభావం ఆల్రెడీ మీరు వర్షం రూపంలో చూసుంటారు. అక్కడక్కడ చెట్లు కూడా కూలటం మీకు కూడా వీడియోలు వచ్చి ఉంటాయి. నర్సపూర్లో ఒక 2 గంటల క్రితం కూడా పెద్ద చెట్టు కూలింది. అలాగే బాపట్ల జిల్లాలో విన్నాము, తిరుపతి జిల్లాల్లో కూడా జరిగినాయి. కాబట్టి పూర్తి సమాచారం వచ్చే వరకు డ్యామేజ్ పొటెన్షియల్ గురించి చెప్పటం అవ్వదు.
ఈ వర్షాల తీవ్రత ఇంకా ఏపీపై ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది?
2 రోజులు వర్షాల తీవ్రత ఉంటుంది. మూడవ రోజు తర్వాత వర్షం యొక్క ప్రభావం క్రమేపీ తగ్గుతుంది. కాబట్టి ఈ తుఫానికి సంబంధించినంత వరకు 2 రోజుల వర్షాలు, 2 రోజులు సముద్రం మీద గాలులు ఉండే అవకాశం. ఈ 2 రోజులు
అంటే ఏంటి సార్, గమనం కానీ దిశ కానీ మారుతూ వచ్చిందా సార్ ఇది?
లేదు. ఇది స్లో మూవింగ్ సిస్టమ్ అంతవరకు చెప్పగలను. మెల్లగా కదులుతున్న ఒక తుఫాను వ్యవస్థ.
అంటే డిప్రెషన్గా ఉంది, డీప్ డిప్రెషన్గా అయింది, ఆ తర్వాత సైక్లోన్, ఇప్పుడు సైక్లోన్, సివియర్ సైక్లోన్.
ఎస్.